నేను రౌడీనే మూవీ కోసం ఫస్ట్ టైం కలిసి వర్క్ చేశారు నయనతార, vigneshan sivan. ఆ మూవీ షూటింగ్ లోనే వీరిద్దరి మధ్య స్నేహం కాస్త ప్రేమగా మారింది. దాదాపు ఏడేళ్ల పాటు ప్రేమించుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. సరోగసి పద్ధతి ద్వారా ఇద్దరు కమల పిల్లలకు తల్లిదండ్రులయ్యారు ఈ జంట.
తెలుగు, తమిళ చిత్రాల్లో నటించి లేడీ సూపర్ స్టార్గా ఎంతో మంచి పేరు తెచ్చుకుంది నయనతార. రీసెంట్గా బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చింది.
సినిమాలతో పాటు బిజినెస్ రంగంలో కూడా అడుగు పెట్టారు. కెరీర్లో ఎంత బిజీగా ఉన్నా ఏ కాస్త టైం దొరికినా పిల్లలతో, ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు ఈ జంట.
రీసెంట్గా Dubai లో జరిగిన సైమా అవార్డ్స్లో అన్నపూర్ణి సినిమాకి ఉత్తమ నటిగా అవార్డును సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. సెప్టెంబర్ ఎయిటీన్త్న భర్త విఘ్నేషన్ పుట్టినరోజు సందర్భంగా నయనతార కొన్ని ఫొటోస్ను షేర్ చేసుకున్నారు. హ్యాపీ birthday my everything, నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో చెప్పడానికి మాటలు సరిపోవు. నువ్వు కన్న కలలు నిజమయ్యేలా దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నా అంటూ ఆయన నుదుటి మీద ముద్దు పెడుతున్న ఫొటోస్ను షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారగా ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా సో క్యూట్ కపుల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ latest విజువల్స్ ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.